హాయ్ అందరికీ good morning, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు మాకు ఈస్టర్ కాబట్టి ఇంక నేనైతే ఇల్లు అయితే నీట్గా కడుగుతున్నాను. సో నేను వారానికి ఒక 2 టైమ్స్ అయినా ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే మాది కొంచెం రోడ్డు పక్కన ఉంటుంది కాబట్టి మాకు చాలా దుమ్ము ఉంటుంది. అలాగే కొంచెం మాది సగం గచ్చు ఉంటుంది, సగం మామూలుగా ఇసుక ఉంటుంది కాబట్టి ఊరిక ఇంట్లోకి వస్తూ ఉంటాయి. సో వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు అది మొత్తం మట్టే ఉంటుంది. సో ఇంకా కాళ్ళతో వచ్చింది కాబట్టి నాకు అసలు అలా వస్తే అస్సలు నచ్చదు. ఇంకా నేను ఊరిగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంతకుముందు రోజు తడి క్లాత్ పెట్టేదాన్ని, కానీ మొన్నే తడి క్లాత్ కర్ర అయితే ఇరిగిపోయింది. సో అందుకోసం అనేసి ఇంక ఇలా అయితే కడిగేస్తున్నాను. సో మీరు చాలామంది అడిగారు హోమ్ టూర్ చేయండి అనేసి, చేస్తాను. హోమ్ టూర్ చేయడానికి మాదేం పెద్ద ఇల్లేం కాదు, ఉన్న దాంట్లోనే ఇంకా సీలింగ్ అలా చేపించేసి మక్కు పెట్టించాము. సో ఆ వీడియో చూస్తే ఆల్మోస్ట్ మొత్తం కవర్ అయిపోతుంది. సో దీనికి పెద్దగా హోమ్ టూర్ ఎందుకని ఆలోచిస్తున్నా. అయినా కావాలంటే చెప్పండి, తీస్తాను.
అందరికి కూడా హ్యాపీ ఈస్టర్ అండి. మేము ఇప్పుడే చర్చికి అయితే వెళ్ళి వచ్చేసాము. ఇంట్లో ఇంకా వంట అయితే ఏం చేయలేదు, చేయాలి. సో వీడియో అయితే చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మా మోను వాళ్ళు డ్రెస్సులు అయితే చేంజ్ చేసేసుకున్నారు, అందుకే నేను వాళ్ళని అయితే షేర్ చేయట్లేదు. అదిగోండి ఏం లేకుండా అన్నారు, ఎందుకంటే ఫుల్ కుక్కపోస్తుందిగా అందుకోసం అనేసి. సో అందరికి కూడా హ్యాపీ ఈస్టర్ అండి. మా చిట్టికి ఏం పని లేదు.
చర్చ్ 11:30 లోపు క్లోజ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఎందుకంటే ఫుల్ ఉక్కపోత, అసలు మామూలుగా కాదు, తట్టుకోలేకపోతున్నా వేడికైతే. బాగుంది కదా ఈ సంవత్సరం ఎండలు. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకున్న తర్వాత ఇంకా వంట సెక్షన్లోకి అయితే వచ్చాను. మార్నింగ్ పూట వంట చేయాలంటేనే ఇంకా అంతంత మాత్రం పొయ్యి దగ్గర, అది మధ్యాహ్నం మంచిగా ఎండలో వంట చేస్తూ ఉంటే మామూలుగా లేదు నాకైతే. బగారా అయితే చేస్తున్నాను, అందులోకి కావాల్సిన క్యారెట్ కట్ చేసుకుంటున్నాను. సో క్యారెట్ అయితే మొన్న 2 వీక్స్ బ్యాక్ అయితే నేను సంతలో అయితే తీసుకొని వచ్చాను. ఎందుకంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకొని డైలీ తాగాలి అన్న ఒక కాన్సెప్ట్తో తెచ్చుకున్నాలే, కానీ అదైతే క్యారెట్ దాన్ని పీల్ చేయాలి, బీట్రూట్ పీల్ చేయాలి, మిక్సీ చేయాలి, మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, దాన్ని స్టెయిన్ చేయాలి. వామ్మో అదంతా మన వల్ల కాదులే అనేసి ఇంకా నేనైతే అక్కడే వచ్చేసా. ఇప్పుడైతే యూజ్ అయ్యాయి. సో చూడండి, ఒక పక్కనేమో బగారా, ఇంకొక పక్కనేమో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. సో మీరు నా వంట మాత్రమే చూడండి, గ్యాస్ పై మాత్రం చూడకండి. నేను ఏది చూడొద్దంటానో మీరు అదే చూస్తారు కదా. సో ఇది వచ్చేసి ఇప్పటిది కాదు, ఒక 20 ఇయర్స్ బ్యాక్ది అనమాట ఈ గ్యాస్ స్టవ్. సో అందుకే ఇలా ఉంది. దీన్ని మారుద్దామన్న ధీమాలో దీన్ని అసలు పట్టించుకోవట్లేదు. సో ఓకేనా, సో మీరైతే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా చికెన్ ఉంది, ఒక గిన్నె ఏమో చిన్నదైపోయింది, ఇవైతే తిరగట్లేదు. ఇంకా ఎలాగో అలాగా దాన్ని చికెన్ కర్రీ అయితే చేస్తాను. సో చాలా బాగుంది చికెన్ కర్రీ చేస్తూనే. ఇంకా నేను మార్నింగ్ కూడా అన్నం తినుకోకుండా వెళ్ళాను కదా, బాగా ఆకలి అవుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకో పొద్దుట జావ కాసిన రాగి జావ ఉంటే తాగితే కొంచెం శక్తి వచ్చింది కదా అని గ్లాస్లో పోసుకొని తాగుతున్నాను. రాగి జావలో కొంచెం మజ్జిగ వేసుకొని తాగితే చాలా టేస్ట్ ఉంటుంది, రాగి జావ అయినా జొన్న జావ అయినా కూడా. సో రాగులు, జొన్నలు, ఇంకా బార్లీ ఉంటుంది కదా, అవి మొత్తం కలుపుకొని జావ చేసుకున్న సూపర్ ఉంటుంది.
ఫ్రెండ్స్, మేమైతే కర్రీ చేసేసుకొని ఫుడ్ కూడా ప్రిపేర్ చేసేసుకొని తినేసాము.
హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా?
మోనుగా ఎందుకు అలా ఉంది నా బంగారు తల్లి. మా మోనుగాడికి పుండ్లు అయినాయి ఫ్రెండ్స్, పాపం చూడండి చిన్న పుండ్లు అయినాయి పాపం. హాస్పిటల్కి వెళ్దామా? ఇచ్చుకోకు సరేనా? హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్ ఈవినింగ్. మా మోనగాన్ని ఒక 2 ఇంజక్షన్లు వేయించి ఏం కాదులే. సో మేమిద్దరం కలిసి ఏం చేస్తున్నామో తెలుసా? చూడండి మోగ్లీ చూస్తున్నాం.
మమ్మీ.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అయింది, పని టైం అయింది కదా. సో ఇంకా పని చేసుకోవాలని లేసాను అనమాట. మా సోన్ గాడు అయితే బబ్బు ఉంది, మోహన్ గాడు అయితే ఆటకైతే వెళ్ళిపోయింది. చాలామంది అడుగుతున్నారు మీ చిట్టి ఏం చేస్తుంది, ఉందా, ఎటు వెళ్ళింది అనేసి చూపిస్తాను. ఇదిగోండి మా చిట్టి. చిట్టి చిట్టి షేకండి ఇట్రా దా దా చిట్టి. ఇవాళ మంచిగా తిన్నది, చికెన్ కూరతో తిన్నది చిట్టి. షేకండి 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 అమ్మ. చిట్టికి బాగా ఎక్కువ అవుతున్నాయి. షేకండి అమ్మాయి, షేకండి షేకండి షేకండి. ఇంతసేపు అక్క వాళ్ళతో ఆడుకుంది హాయిగా, ఏసీలోనే పడుకుంటుంది వచ్చి, బయట అక్కడ పడుకోదు చిట్టి. చిట్టి దా దా దా. అది అక్క వచ్చింది, అయ్యో అక్క వచ్చింది, తుమ్మింది చిట్టి. ఇదిగో అక్క వచ్చింది, మోను అక్క వచ్చింది. ఇంక పద పని చేసుకుందాం ఇద్దరు. చూసావా ఇంటి దగ్గర ఉంటే ఎంత ఘోరంగా ఉన్నావో, మన నవ్వుతుంది సిగ్గు లేకుండా. పద నీకు హెయిర్కి ఆయిల్ పెట్టేసి జుట్టేస్తా పద, సరేనా?
ఫస్ట్ పని చేసుకున్నాక.
అబ్బో నువ్వేం చేస్తావంటే చేతులు శుభ్రం కడుక్కొని వాటర్ బాటిల్స్ కడిగి వాటర్ బతవా
అమ్మ నేను
ప్లీజ్.
పని చెప్పు.
వేరే ఏదైనా ఇదే ఇంకా నీకు పని, ఇంకా వేరే ఏదైనా పనులు నువ్వు చేయలేవు.
అదే ఇవాళ ఏం చేయాలి చెప్పు.
ప్లీజ్.
నేను చెయ్య.
అయితే వద్దులే వెళ్ళు.
ఆన్ చేసేసా, ఆన్ చేసా.
ఎందుకు ఇద్దరు కనపడతలేనా మంచిగా?
చీపురు కట్టేదిరా.
చీపురు కట్ట నాకు తెలియదు, అమ్మ తీసుకున్నది.
అబ్బా, ఆడుంటుంది, అటు సైడ్ ఉంటుంది.
ఆ?
అటు సైడ్ మంచిగా ఇట్రా దగ్గరికి రా.
ఆన్ చేయా?
ఆన్ చేయవా మరి?
ఆన్ చేసేసా ఆల్రెడీ.
ఇంతసేపు ఆన్ చేయకుండానే ఉన్నావా మోను? నిన్ను వీడియో తీయమన్న పాపానికి ఏం చేస్తున్నావు మోను? నన్ను 2 డేస్ అవుతుంది తొడవక, చూసారు ఎంత ఉందో దానికి దుమ్ము. సో 2 డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటున్నాను.
అమ్మ నాకు కాలు నొప్పుతుందిరా.
నువ్వు చేత్తో తీస్తున్నావా కాలుతో తీస్తున్నావా అమ్మి?
నిల్చున్నానుగా అందుకే నొత్తుంది.
అవునా?
ఏ హే బే.
అమ్మో చూడు ఐస్ మీద ఎంత ఉందో.
ఇంకా చూడు.
చూడు.
బంద్ చేయాలా?
ఆగు.
అమ్మ నా ఏం వస్తుందమ్మా. అమ్మో నేను బెడ్ తీసేలాగున్నా.
అందుకే గాలి సరిగ్గా రావట్లేదు.
ఆన్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా.
ఆగు.
అమ్మ నాకు కాలు వస్తుంది మమ్మ.
ఏమో నువ్వు తీయడానికి ఏమవుతుంది నీకు?
చేయి నొత్తుంది, కాలు నొత్తుంది.
సరేలే బంద్ చేసి చెప్తా నీ సంగతి. ఇంకేదైనా.